జనజాతర సభకు అధ్యక్ష వహిస్తున్న vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసరావు గారికి, అలాగే విధంగా వేదిక పైన ఉన్న ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతి బీజేపీ ప్రభుత్వం ఉంటే మరి ఏం చేసిందయ్యా అని ఒక్కసారి మనం ఆలోచించుకుంటే నిరుద్యోగం పెరిగింది. ఏదైతే తీసుకొచ్చిండో ఆహార భద్రత చట్టం కానివ్వండి, లేకపోతే రైతులకు గిట్టుబాటు ఆహార భద్రత చట్టం కానివ్వండి, గిట్టు ధర కానివ్వండి, అది మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. గిట్టుబాటు ధర కానివ్వండి, ప్రభుత్వం తీసుకొచ్చింది. గిట్టుబాటు ధర కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లులు, ఇందిరమ్మ ఇల్లులు.